హాయ్ అండి, అందరికీ హ్యాపీ మార్నింగ్. ఈరోజు ఉదయం లేచి రోజు కాఫీ ఇచ్చేది, ఈరోజు టీ కానీ కాఫీ కానీ ఏం వల్ల లేచింది, తోటకూర కోసింది, పిచ్చి మొక్కలు పీకేస్తుంది. అయ్యాను తోటకూర, అటు పక్కదేమో పిచ్చిగడ్డి. లేచేసి ఇదంతా శుభ్రం చేస్తుంది. ఇప్పటి వరకు ముప్పై నాలుగు మంది సబ్స్క్రైబర్స్ వచ్చారండి. వాళ్ళందరికీ వెరీ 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 thanks అండి. మీరు కూడా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి అండి, కొంచెం ఎంకరేజ్ చేయండి. టమాటా మొక్క, టమాటా మొక్క, తోటకూర మొక్క, మళ్ళీ టమాటా మొక్కలు రెండు మొక్కలు చిన్న చిన్న మొక్కలు అక్కడ పెడుతుంది. అంటే ఇవేంటి?
చాలట్ట. గడ్డి మొలిచిపోతే మళ్ళీ పురుగు పట్టేస్తాయి మొక్కలకి.
అంతేనా? మంచి మొక్కలు పీకేస్తావు గడ్డితో పాటు.
మంచి మొక్కలు పీకుతారా?
ఏమో పీకేసేస్తావు, కనపడలేదంటావు. అయిపోయిందా? ఇది గోంగూర, పిచ్చి గోంగూర.
లాగుతావు, పూర్తిగా చేయవు పైన.
నేను లాగితే నాకు ఆరోగ్యం వచ్చింది, నువ్వు లాగితే నీకు ఆరోగ్యం వచ్చింది. మొత్తం నాకే ఎందుకు ఆరోగ్యం? పీకు. ఏళ్ళతో ఏళ్ళతో
ఈ టమాటా మొక్కలు కింద పడినాయి అంటే పందికొక్కులు తినేస్తాయి, ఎలుకలు పందికొక్కులు కాయలు.
తినేస్తాం కాదు, తెగులు కాడ ఎక్కువ వస్తాయి పిచ్చిగడ్డి ఉంటే. పురుగు కాడ పెట్టిద్ది పిచ్చిగడ్డి ఉంటే.
మరి కట్టు తాళ్ళు, కర్రలో కాళ్ళు తాళ్ళు కట్టు.
మళ్ళీ కారగాయలు మళ్ళీ కూరకు వచ్చేసాయి. పెదగూడిపాలెం మెయిన్ సెంటర్ అండి. ఆ చెట్టే మెయిన్ సెంటర్. అక్కడ సాయంత్రం కూడా కూర్చుంటారు అందరూ. ఊళ్ళో కంప్లైంట్కి వచ్చాను. కంప్లైంట్కి వచ్చి ఓపెన్ చేసి చూస్తే టీ సెటప్ బాక్స్కి టీవీకి వచ్చి మూడు వేలు ఉంటాయండి. ఏవి జాక్స్ అంటారు. ఈ వేలు పోయినాయి, రావట్లేదని ఓ కదిపినట్టుకున్నారు, పోయినాయి. తర్వాత దాంతోపాటు ఈ కుచ్చే ఏవి ప్లేట్ అంటారండి, ఇది కూడా లూజ్ కనెక్షన్ వచ్చేసింది. ఓ అటు ఇటు తిప్పినట్టుకున్నారు, అది కూడా లూజ్ కనెక్షన్ వచ్చింది. తర్వాత ఈ main filter hundred by one sixty volts అంటారండి. ఈ మెయిన్ ఫిల్టర్ కూడా కంప్లైంట్, ఫీల్డ్ ఫిల్టర్ కూడా ఒకటి మార్చాను. తర్వాత వర్టికల్ ప్రాబ్లం ఉంది. అంటే ఇది చూపిస్తున్నా చూడండి. ఈ ఇది ఐసీ ఐసీ వెనక బ్యాక్ సైడ్ ఇలా ఇది కనపడుతుంది చూడండి. ఇది లూజ్ కలెక్షన్ అయిపోయింది. అంటే బోటికి దానికి జాయింట్లు ఊడిపోయినాయి. దానివలన చిన్నగా అంగుళం బొమ్మ వస్తుంది. ఒకసారి ఫుల్ వస్తుంది, ఒకసారి అంగుళం బొమ్మ వస్తుంది. అది సరి చేసిన తర్వాత ఈ మెయిన్ ఐసీ కనపడుతుంది చూసారా, రైలు పట్టాలాగా రెండుగా. ఈ మెయిన్ ఐసీ కూడా లూజ్ కలెక్షన్ ఉంటే అది కూడా సరి చేశానండి. లాస్ట్ టీవీ ఓకే అయిపోయింది. ఓకే,
ఆదివారంగా గుడికి రెడీ అయింది. ఇదిగోండి జాకెట్ సొక్కాయ గుడ్డ మిగిలితే
అది కాదు.
కే కొత్తపాలెం గుడి అండి. కే కొత్తపాలెం ఊరు.
ఇటు వెళ్తే సలపల్లి వెళ్తామండి. రైట్ వంతెన దాటితే తిన్నగా వెళ్తే విజయవాడ వెళ్తాం. విజయవాడ యాభై రెండు కిలోమీటర్లు, తోట్లవల్లూరు ముప్పై రెండు.
చూడండి లొకేషన్ ఎంత బాగుందో. ఏదో అడవిలో నుంచి వెళ్ళినట్టుగా ఉంది. చాలా బాగుంది.
ఎట్లా ఉందో ఇటు కాలువ, ఇది కట్ట, చెట్లు, సొరంగంలాగా ఉండిద్ది. అట్టాగే ఇటుపక్క కూడా ఇటుపక్క కూడా అట్టాగే సేమ్ సొరంగంలాగా ఉండిద్ది. చూడండి ఎంత బాగుందో కాలువ. ఇది దారి సొరంగంలో నుంచి వెళ్ళినట్టుగా ఉంది చూడండి. అడవుల్లో కానీ దారి ఉన్నట్టుగా అలా ఉంది.
అందరికి గుడ్ ఈవినింగ్ అండి. టైం మూడు అవుతుంది. మా ఆవిడ చేపలకు వెళ్తానంది. వెళ్దా వెళ్తుంటే నేను కూడా దింపుదామని వచ్చానండి. వాస్తవంగా నాలంకి వెళ్ళాలి. ఈ డొంకంటే కూడా నాలంకి వెళ్ళొచ్చు. ఇదిగండి కనపడేది మా ఊరు. జూమ్ చేస్తున్నా చూడండి. జస్ట్ ఒక అర కిలోమీటర్ ఉండిద్ది అంతే. అర కిలోమీటర్ కూడా ఉండదు, దగ్గరే. రెండు చే మూడు చేలు దాటితే మా ఊరే. అది కనపడేది మా ఊరు. ఇదేమో మురికి కాలువ అండి. మురికి కాలువ అంటే సముద్రపాయ, సముద్ర మామూలు కాలువే. ఎండాకాలం కూడా ఎండదండి. నేను పదకొండు సంవత్సరాలు అవుతుందండి ఇక్కడికి వచ్చి. పదకొండు సంవత్సరాలు ఒకసారి మట్టుకు ఎండింది. ఎండాకాలం కూడా ఎండదు ఇది. సముద్రపు ఆటుపోట్లు ఇక్కడ దాకా వస్తాయి. ఇదిగండి చేపలు పడతాకి అన్నం పట్టుకొచ్చింది. అన్నం చల్లుతుంది. గోధుమ పిండిని కోడిగుడ్డు కలిపి పట్టుకొచ్చామండి. దాంతో పట్టామండి. అన్నం చల్లింది, ఎందుకంటే అవి వస్తాయని. సాయంత్రం ఆరింటి దాకా పట్టామండి. ఎన్ని చేపలు పడినాయో మీకు చూపిస్తాను చూడండి. లాస్ట్ దాకా చూడండి.
ఇక గేలం నేనే వేస్తున్నానండి.
ఇప్పుడు ఒకటి తినేసింది మూడు.
వెళ్ళంగానే నాలుగు పడినాయండి. ఆ దెబ్బ నాలుగు ఆరింటి దాకా వేస్తూనే ఉండే గేలం.
ఇది పట్టుకో.
ఇదిగోండి చేప పడింది, తెల్ల చేప.
ఇదండి పక్కి పడి చిత్ర అంటాం.
దీన్ని ఏమంటే చిత్రాయో పక్కి అంటారు, తెలియదు దాని పేరు.
రైట్.
అయిపోయింది. ఇలాంటి కొన్ని చేపలు ఇంకా బతికే ఉన్నాయి.
ఎదుగుతున్నాయి.
కొట్టు అది మెదులుతున్నాయి.
ఇప్పుడే వచ్చా మీద బతికే ఉంది,
మూడు గంటలు పెట్టాం.
బతికే ఉంది. నుంచి ఎట్టైనా ఒక రకంగానే ఉంటుంది.
ఇవ్వండి ఇలా స్కిన్ పైన కింద తోలు తీసేస్తుంది, నీట్గా ఉండిద్ది. టీ తా టీ తాగుతుంది అనుకోకుండా ఒకటే పొద్దుగా పోయింది చేసేవాళ్ళకి. దోమలు బాగా కుట్టినాయి, దోమలు ఎక్కువ ఉన్నాయిలేండి. కాలు వస్తుంది, మినపకాయ ఉంది కదా, దోమలు ఉన్నాయి. ఇగండి శుభ్రంగా తోలు తీసేసేసింది. ఇది అంటే తెల్ల చేప అండి, ఇది ఒకటే. ఇంకో చిన్న చేప ఉందిలే, అది ఎక్కడుందో. ఇవన్నీ నీట్గా తోలు చేసి ఉప్పు పసుపు వేసి బాగా రుద్దింది బండకేసి.
గేలానికి పడినాయి రెండు కేజీలు చేపలు.
అంతే రెండు కేజీ
మాకెప్పుడు పడలేని చేపలు మా ఆయన పట్టాడు ఇవాళ.
ఇవన్నీ నేనే పెట్టా, ఇంతవరకు చెప్పు దాకా చెప్పలేదు.